Hello guys, welcome to mini vlog. Ugadi నుంచి అనుకుంటున్న మామిడికాయ పులిహోర చేసుకోవాలని, అస్సలు వీలవట్లేదు. మాకే ఇంట్లో చెట్టు ఉంది కానీ మెల్లగా చేసుకుందాంలే చేసుకుందాంలే అని ఇన్ని రోజులు టైం పట్టింది. రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ సార్లు చూసి వీడియోస్ తినాలనిపించింది. ఎలాగైనా ఈరోజు చేసుకుందామని ఒక రెండు మామిడికాయలు తెంపి దాన్ని ఇట్లా తురుముకొని వేడన్నంలో కొంచెం ఉప్పేసి మామిడికాయ తురుమునైతే ఫస్ట్ కలిపేసిన. పులిహోరలో మెయిన్ థింగ్ పోపు. పోపులోకి అయితే ఆవాలు, జీలకర్ర, పల్లీలు, శనగపప్పు, మిర్చి, కరివేపాకు, ఒక చిన్న సైజు వెల్లుల్లి దంచుకొని వేసుకోవాలి. లాస్ట్కి పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఎండుమిర్చి మిస్ అయింది, ఉంటే వేసుకోండి మీరు. పోపు పెట్టేటప్పుడు అయితే మంచి స్మెల్ వచ్చింది. దీన్ని అయితే మనం ఇంతకు ముందు మామిడి తురుము వేసుకునే ఈ వైట్ రైస్లోకి అయితే షిఫ్ట్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. చేయితోటే ఇట్లా మంచిగా కలర్ వచ్చే వరకు కలుపుకోవాలి. నేనైతే ఒక త్రీ గ్లాస్ ఆఫ్ రైస్ అయితే పెట్టుకున్నా, కరెక్ట్గా సరిపోయింది పోపు అయితే. టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఎండుమిర్చి ఉంటే ఇంకా బాగుండేది. మీలో ఎంతమందికి ఇష్టం మామిడికాయ పులిహోర?